సో ఇంకెవరున్నారు నిరుద్యోగులు? శంకరన్న ఏం చెప్తావు? సో ఈ ర్యాలీ ద్వారా ఏమన్నా నమ్మకం అనిపిస్తుందా ఆస్మా గెలవబోతుందన్న?
ఈ ర్యాలీ ద్వారానే కాదు, నామినేషన్ నిరుద్యోగుల తరఫున వేయాలనుకున్నప్పుడే మాకు గెలుపు ధీమా ఉంది. ఈ నామినేషన్ ద్వారా అధికార ప్రతిపక్షాలకు భయం పుట్టింది. ఖచ్చితంగా నామినేషన్ విజయం అయింది, విజయవంతమైంది. అస్మా గారు గెలవబోతున్నారు నిరుద్యోగుల తరఫున. యావత్ తెలంగాణ తరఫున ఇది ఒక congress ప్రభుత్వానికి అయితే ఒక చెంపపెట్టు లాంటిదే.
jublihills ప్రజల్ని ఏమని ఓటు అడగబోతా ఉన్నారు మీరు?
jublihills హైదరాబాద్ లో భాగం. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని. రాజధాని అభివృద్ధి చెందింది, కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు, ఇక్కడ నిరుద్యోగులు లేకపోవచ్చు కానీ మేధావులు ఉన్నారు, రాష్ట్రాన్ని శాసించే బిజినెస్ మ్యాన్లు ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి గ్రామ ప్రతి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తాము. మీరు ఆల్రెడీ అభివృద్ధి చెందిన ప్రాంతంలో ఉన్నారు, కానీ అభివృద్ధి చెందని రాష్ట్రాలు, గ్రామాలు చాలా ఉన్నాయి, మండలాలు, నియోజకవర్గాలు. వారి కోసం యావత్ తెలంగాణ అభివృద్ధి చెందిందంటారు, కానీ jublihills అభివృద్ధి చెందిందని చెప్పరు. కాబట్టి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలను దృష్టిలో పెట్టుకొని congress ప్రభుత్వం సక్రమంగా పనిచేయాలంటే రాబోయే మూడు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు ఎలాగో పనిచేయలేదు, వచ్చే మూడు సంవత్సరాలు వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ఖచ్చితంగా congress ప్రభుత్వాన్ని ఓడగొట్టి నిరుద్యోగి అస్మాకు గెలిపించే విధంగా ప్రచారం భాగంగా వెళ్తామన్నా.